కావేరి కావేరి,
ఏం బావా? ఏం బావా?
ఆన్లైన్లో ఫ్రిడ్జ్ చాలా తక్కువకి వస్తుంది కావేరి. 1,00,000 రూపాయల ఫ్రిడ్జ్ 60,000కి ఇచ్చేస్తున్నారు. ఈ ఫోన్ చూస్తే 15,000 ఫోను 10,000కి ఇచ్చేస్తున్నారు. మరి టీవీ అయితే మరి చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు. తీసుకుంటాను కావేరి.
తీసుకో బావా, రేట్లు తక్కువే కదా.
తక్కువే ఆన్లైన్లో పెట్టేస్తాం, మళ్ళీ ఆఫర్లు అయిపోతాయి. ఈ రోజే రాత్రికి అయిపోతాయంట.
పెట్టేసి పెట్టేసి బావా.
సరే పెట్టేస్తాను.
ఫ్రిడ్జ్ భలే చల్లగా వస్తుంది బావా.
ఇటు ఇటు అంటున్నావేంట్రా?
టీవీ ఎంత పెద్దదో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏమైంది బావా?
ఆన్లైన్లో తక్కువకి వచ్చినాయని చెప్పి అన్నీ కొనుక్కునేసినానా, చేతిలో చూస్తే ఏం రూపాయి కూడా లేదు. డబ్బులేమో దండిగా అయిపోయినాయి. వాళ్ళు రేపు కట్టకపోతే ఇంటికి వచ్చేస్తామంటున్నారు. నాకైతే ఏం చేయాలో అర్థం కావటం లేదు.
ఎట్ చేయాలి బావా ఇప్పుడు?
అదే అర్థం కావటం లేదు. ఆన్లైన్లో తగ్గించినారు తగ్గించినారు అని చెప్పి ఏమో కొనుక్కునేస్తేనే వస్తువులేమో బాగున్నాయి, కానీ కట్టే స్థితి లేకపోయా. వాడు అమ్మ నా కొడుకు నా పాటికి నేను కొనుక్కునేవాడిని గమ్మున ఉండకుండా ఆ కార్డులు వచ్చినాయి ఈ కార్డులు వచ్చినాయి అని కొనుక్కున్నాను. ఇప్పుడు చూస్తే కట్టేదానికి డబ్బులు లేవు. ఏం చేయాలో అర్థం కాలే. రేపు వాళ్ళు వచ్చి అడిగితే ఊర్లో ఏడవ తలకాయ తెచ్చుకొని తిరుగుతాం.
ఎట్టా ఒకటి కడదాంలే బావా.
ఎట్ట కడతాము, ఎట్ట కడతాం చెప్పు. 10 లక్షలు అప్పు చేర్చివి, అవి తక్కువ ఈ తక్కువ అని చెప్పి వాడు ఈ కార్డు ఆ కార్డు ఇచ్చాడని చెప్పి చేస్తుంది. ఇప్పుడు ఆ డబ్బు అంతా యాడింది తేవాలా? ఎవరు ఇచ్చారు లెక్క? ఏం ఆలోచించలేకున్నా ఎందుకు బాగా అనిపిస్తుంది. ఇలా ఎప్పుడైనా చేసే వాళ్ళకి ఎందుకు కరం పట్టింది.
ఎందుకులే బావా, నిదానంగా కడదాంలే బావా.
ఎట్ట కడతావు? రేపు వచ్చారు వాళ్ళు, ఆ 10 లక్షలు డబ్బు కట్టాలా?
రేపు వస్తారా? ఎట్ చేయాలి అడిగితే?
అందుకే కదా నాకు అర్థం కాక తలకాయ పట్టుకుని ఉన్నాను. ఏందో బా ఏందో ఈ తలకాయ నొప్పి నాకైతే అర్థం కావటం లేదు. ఎవరినన్నా అడుగుదాం అనుకున్నా 10 లక్షలు ఇచ్చేవాళ్ళు ఎవరున్నారు చెప్పు ఇప్పుడు?
ఎవరు ఇస్తారు?
ఏమున్నదని ఇచ్చారు? ఏం అర్థమే కావటం లేదు. అందుకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఇంట్లో ఎవరైనా సరే క్రెడిట్ కార్డులని, ఆ కార్డులని, ఈ కార్డులని, ఈ బ్యాంకులోని, ఆ బ్యాంకులోని ఆఫర్లు ఇస్తున్నారని చెప్పేసి మనం ఆన్లైన్లో చాలా వస్తువులే కొంటాం. అయితే కొనే వస్తువుకి మనం కట్టుకోగలమా లేదా అనేది ఆలోచించం. తక్కువకు వస్తుంది ఈరోజు కొనుక్కుంటే రేపు కట్టుకోవచ్చులే అని ఆలోచిస్తూ ఉంటారు. కట్టుకోవడం తప్పులేదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క వస్తువు తెచ్చుకోవడం కూడా తప్పులేదు. కానీ మన దగ్గర ఉన్నప్పుడు తెచ్చుకోవాలి. లేదని చెప్పేసి మీ దగ్గర అంత స్తోమత లేకపోయినా, లేదంటే మీకు జాబ్ గ్యారంటీ లేకపోయినా, ఖాళీగా ఉన్న ఏదో ఆఫర్లు వస్తున్నాయని మీరు కానీ తీసుకున్నట్లయితే తర్వాత మీరు ఇప్పుడు నేను ఏదైతే అనుభవించానో అది మీరు అనుభవించాల్సి ఉంటుంది. ఇది కేవలం కల్పితమే, కానీ ఇలాంటి జరిగిన విషయాలు అయితే చాలానే ఉన్నాయి. ఈఎంఐలని, ఫోన్లని అలా చాలా కొనుక్కుంటూ ఉంటారు. డబ్బులు సకాలంలో అందకో లేకపోతే కట్టలేకపోవడం వల్ల ఇంటికి రావడం వల్ల మీ ఇంట్లో వాళ్ళు ప్లస్ చుట్టుపక్కల ఉండే వాళ్ళ దగ్గర మీకున్న విలువ అన్నీ తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ దగ్గర ఉన్నప్పుడే తీసుకోండి, ఉన్నంతలోనే హ్యాపీగా ఉండండి. లేని దానికోసం ఆశపడి ఎక్కువగా యూజ్ చేసినట్లయితే మీరే ఇబ్బంది పడతారు. ఈ వీడియో మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. కావేరి, కావేరి,
ఏం బావా? ఏం బావా?
ఆన్లైన్లో ఫ్రిడ్జ్ చాలా తక్కువకి వస్తుంది కావేరి. 1,00,000 రూపాయల ఫ్రిడ్జ్ 60,000కి ఇచ్చేస్తున్నారు. ఈ ఫోన్ చూస్తే 15,000 ఫోను 10,000కి ఇచ్చేస్తున్నారు. మరి టీవీ అయితే మరి చాలా తక్కువకి ఇచ్చేస్తున్నారు. తీసుకుంటాను కావేరి.
తీసుకో బావా, రేట్లు తక్కువే కదా.
తక్కువే ఆన్లైన్లో పెట్టేస్తాం, మళ్ళీ ఆఫర్లు అయిపోతాయి. ఈ రోజే రాత్రికి అయిపోతాయంట.
పెట్టేసి పెట్టేసి బావా.
సరే పెట్టేస్తాను.
ఫ్రిడ్జ్ భలే చల్లగా వస్తుంది బావా.
ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
TV ఎంత పెద్దదో.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఏమైంది బావా?
ఆన్లైన్లో తక్కువకి వచ్చినాయని చెప్పి అన్నీ కొనుక్కునేసినానా, చేతిలో చూస్తే ఏం రూపాయి కూడా లేదు. హాయ్ కావేరి, రా నీకు ఒక విషయం చెప్తా.
ఏంది బావా చెప్పు.
కావేరి నీకు ఒక మాట చెప్తా.
ఆ! చెప్పు బావా.
నీకు బస్ తెలుసు కదా?
ఆ!
ఆ బస్సులో ఎన్ని సీట్లు ఉంటాయి తెలుసా?
ఏమో తెలవదు బావా.
తెలీదా? ఓకే. ఇప్పుడు ఆ బస్సులో సగం ఆడవాళ్ళకి సగం మగవాళ్ళకని ఉంటాయి.
ఆ!
అంటే నీ అందాసు ఒక 100 సీట్లు ఉన్నాయనుకుంటే అందులో ఒక 50 సీట్లు వచ్చేసి ఆడవాళ్ళకి. ఓకే, పక్కన పెట్టేద్దాం. మిగిలిన 50లో మగవాళ్ళకనమాట. దాంట్లో ముసలోళ్ళని, కుంటోళ్ళని, గుడ్డోళ్ళని వాళ్ళకి కొన్ని సీట్లు ఇచ్చి ఉంటారు.
ఆ!
ఆ తర్వాత 60 సంవత్సరాలు దాటి ఉంటాయి చూసావా, వాళ్ళకు వచ్చేసి ఒక 3-4 సీట్లు ఉంటాయి. లేకపోతే కూడా ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఓకే.
హ్మ్.
ఆ తర్వాత నాలాంటి వయసు వాళ్ళకి 1, 2, 5, 6 ఉంటాయి. అది కూడా ఉంటే ఉంటాయి, లేకపోతే లే. ఇప్పుడు మీకు అర్థమైంది కదా?
ఆ! అర్థమైంది.
ఇప్పుడు దాంట్లో సీట్లు ఇచ్చారు.
ఆ!
ఆ సీట్లు ఇచ్చిన దాంట్లో మాకు ఇచ్చినారు కదా, అది ఇప్పుడు మీకు ఫ్రీ బస్ అని చెప్పేసి మొత్తం ఇచ్చేసినారు. ఆఖరికి డ్రైవర్ కూడా మీరు ఎక్కనియటం లే. సరేనా? పోతే ఇప్పుడు నేను ఒకటి అడుగుతా చెప్పా. ఇప్పుడు సంసారం చేసే ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటారా? షాపింగ్ చేసే ఆడవాళ్ళు ఎక్కువ మంది ఉంటారా చెప్పు?
షాపింగ్ చేసే ఆడోళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
అదే భుజాన్ని వేసుకుని పోయే ఆడవాళ్ళే కదా. ఓకే.
అంతే.
అలాగే తాగే మగవాళ్ళు ఎక్కువ ఉంటారా, తాగని వాళ్ళు ఎక్కువ మంది ఉంటారా?
మందు తాగే మొగోళ్ళే ఎక్కువ మంది ఉంటారు.
ఇప్పుడు ఆడవాళ్ళకేమో బస్సు ఫ్రీ, ఏది భుజాన బ్యాగ్ వేసుకుని పోయేదానికి.
ఆ!
ఇప్పుడు మగోళ్ళు అది తాగే మగోళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకు మందు ఫ్రీ ఇవ్వాలి కదా.
ఆ! బావా మందిస్తే ఎక్కువ డబ్బులు అవుతుందని. అయ్యో పిచ్చి బావా, క్వార్టర్లో కలుపుకునేదానికి వాటర్ ప్యాకెట్ రూపాయి గ్లాస్ ఇస్తారులే బావా.
ఆ!
కరెక్ట్గా చెప్పినావు, ఇంక అదే చెయ్యాలా. మాకు మందు ఫ్రీ ఇచ్చినారనుకో గవర్నమెంట్ లేకనా పోతుంది. అదే మందు గ్లాసు వాటర్ ప్యాకెట్ ఫ్రీగా ఇచ్చినారనుకో ప్లాన్ అదిరిపోతుంది. సరేలే, సచ్చినోడి బిల్లుకి వచ్చిందే కట్నము, వచ్చినట్టే ఉచితము, వాడుకోవాలి అంతేగాని ప్రశ్న చేయకూడదు. ఓకే, మీకు కానీ ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మీ కామెంట్ మాకు తెలియజేయండి. ఉంటా. కావేరి, తిన్నావా?
తిన్నా ఏమి?
ఏం పెద్ద ఐశ్వర్య అని చెప్పా, తిన్నారా అని అడుగుతారు. యాదరు అడిగితే మాకు పెడతారని కదా.
బావా బావా, పెళ్ళైనాక ఒక సినిమా కన్నా తీసుకోమైనావా?
ఎందుకులే మీరు రచ్చ, తుడుకోమోతాలే. ఇంతకేం సినిమాగా?
మేర ఈ సినిమా భలే ఉన్నది బావా, టీవీలో కూడా భలే చెప్తున్నారు బావా, పదాం బావా.
అది మేరయ్య కాదమ్మా స్వామి, మిరాయి మేనైనా. మీకు వచ్చే ఇంగ్లీష్తో ఎంఐ అంటే మీ, ఆర్ అంటే రా, ఐఏ అంటే అయ్యా, మేరయ్య అని చదవకాకండి, ఒక పదంగా చదవండి. మేరయ్య కాదమ్మా, మిరాయి.
ఆ బల్లె అట్టే చెప్పారులే,
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం దద్దరిల్లి.
మేరయ్య అని.
సరేలే, బాధపడకాకు. ఇంకేదైనా సినిమా దొరకబోతాలే చెప్పు.
నువ్వెందుకులే నన్ను తిట్టినావులే పో. రాజే సాయిబు పోదాంలే.
రాజా సాయిబా? ఏడబ్బాయి సినిమా ఏడ ఇన్నట్టు కూడా లేదా? సరేలే చూద్దాం ఉండు. ఇంతకీ హీరో ఎవరు?
ప్రభాస్ కానీ నీకు తెలవదా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ప్రభాది రాజా సాయిబు కదా మ్యా, రాజా సాబ్ మ్యా స్వామి. ఇది ఇక్కడ చదువు కదా.
మాకొచ్చిన చదువులు అంతేలే.
మీ ఫ్రెండ్స్లో కూడా ఇలా తేడాగా చదివే ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కింద కామెంట్ చేయండి.